సిపిఎం ఏపీ మాజీ కార్యదర్శి మధు గారు మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. మధు గారు, సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన సీతారాం ఏచూరి గారు ఈరోజు కన్నుమూశారు. ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆయన మరణించినట్లుగా సమాచారం అందుతోంది. మీరు ఆయనతో చేసినటువంటి జర్నీకి సంబంధించిన ఏమైనా వివరాలు మాతో షేర్ చేసుకోగలరా?
విద్యార్థిగా ఉండగా చాలా మంది ప్రొఫెసర్లు చాలా ఆయన యొక్క ప్రతిభని గుర్తించి ఆయన్ని బాగా ప్రోత్సహించారు. గొప్ప ఆర్థిక శాస్త్రవేత్త ఆయన, అర్థశాస్త్రాన్ని బాగా అధ్యయనం చేసినటువంటి వారు. అంతేకాదు, వారు ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమాన్ని అధ్యయనం చేయడంలో కూడా ముందు పీఠనే ఉన్నారు. వారు అన్ని వదిలిపెట్టి స్వార్థం అనేది లేకుండా చిన్నప్పటి నుంచి కమ్యూనిస్టు ఉద్యమానికి అంకితమయ్యారు. ఆయన లేని లోటు ఈరోజు కమ్యూనిస్టు ఉద్యమానికి తేలిగ్గా తీరేది కాదు. ఏమైనా ఆయన ఒక గొప్ప మేధావి. ప్రకాష్ కారత్, సీతారాం ఏచూరి ఇద్దరు కూడా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ నుంచి ఇంత పెద్ద ఇంటెలిజెంట్ ని పార్టీ పూర్తికాలం కార్యకర్తగా ఎలా అనేటువంటిది చర్చలు కూడా జరిగిన రోజులు ఉన్నాయి. అంత ప్రధానమంత్రి కానీ, సోనియా గాంధీ కానీ, ఇతర చాలా మంది మేధావులు పార్లమెంట్ లో ఆయన ఉపన్యాసం చేస్తుంటే ఆ ఉపన్యాసాలు వినడం కోసం ప్రత్యేకంగా బయట సెంట్రల్ హాల్లో ఉంటే గబగబా లోపలికి వచ్చి ఆయన ఉపన్యాసాన్ని వినేవాళ్ళు. కొన్ని సంక్లిష్టమైనటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ప్రత్యేకంగా ఆయనతో సంప్రదింపులు కూడా జరిపేవాళ్ళు. ఆ రకంగా ఆయన ప్రతిభ చాలా గొప్పది. పార్లమెంట్ లో ఆయన కంట్రిబ్యూషను బయట కేరళ ఉద్యమంలో కానీ ఇటు బెంగాల్లో కానీ కమ్యూనిస్టులు ఎదుర్కొంటున్నటువంటి అనేక చిక్కు సమస్యలకి పరిష్కారం చూపడంలో ఆయన పాత్ర చాలా ముఖ్యమైంది. ఆయన మరణం తీరని లోటు. వారికి మేము ఘనంగా ఆంధ్రప్రదేశ్ కమ్యూనిస్ట్ కమిటీ తరఫున నివాళి అర్పిస్తాం.
పైగా ఇంత సుదీర్ఘంగా సిపిఎం పార్టీకి ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించడం కావచ్చు, లేదా జాతీయ అంతర్జాతీయంగా, ఇప్పుడు జాతీయంగా గుర్తింపు ఒక ఎత్తు అయితే అంతర్జాతీయ స్థాయిలో కూడా సీతారాం ఏచూరి గారు అంటే తెలియని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. సో ఆయన లాంటి మహోన్నత శిఖరంగా ఎదగాలి అంటే ఎలాంటి పట్టుదల ఉంటుందండి? ఆయనలో మీకు నచ్చేటువంటి అంశాలు ఏంటి?
ఆయన వర్తమానంలో జరిగే ప్రతి అంశాన్ని విశ్లేషించి దాని మీద కామెంట్ చేయగలిగినటువంటి సామర్థ్యం ఆయనకు ఉండేది. అది ఎలాంటి కొత్తదైనా, ఎలాంటి సంక్లిష్టమైనటువంటి సమస్య అయినా ఆయన దాని మీద ప్రజా ప్రయోజనాలకి దోహదపడేటువంటి అంశం ఎత్తికి దాని గురించి వివరించేవాడు. ఆ రకంగా ఆయన ఒక గొప్ప మేధావి, కమ్యూనిస్టు కార్యకర్త, నాయకుడు. ఆయన చైనా కమ్యూనిస్ట్ పార్టీలో ఆయన చేసేటువంటి ఉపన్యాసాలు, ఆఖరికి అంతర్జాతీయ కమ్యూనిస్టు వేదికల మీద జరిగినటువంటి ఉపన్యాసాలు, ఆఫ్రికాలో ఇటీవల కాలంలో జరిగినటువంటి ఒక మీటింగ్ లో కూడా ఆయన ఒక గొప్ప ఉపన్యాసం చేశాడని ఆ దేశంలో అందరూ కీర్తించారు. ఆ రకంగా వారి యొక్క సేవలు చాలా గొప్పవి. అనర్గళమైనటువంటి ఉపన్యాసం చేయగలిగినవాడు, చాలా క్రిటికల్ గా మాట్లాడగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి నాయకుడు ఆయన. ఆయనకి మా అందరూ తరఫున మేము నివాళి అర్పిస్తాం.
అలానే రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి సీతారాం ఏచూరి గారి మార్క్ ఎలా ఉండేదండి? ఆయన ఏ రకంగా ఆలోచిస్తూ ఉండేవాళ్ళు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి?
ఆయన మన తెలుగువాడు, కాకినాడలో పుట్టాడు. వాళ్ళ నాన్న బర్మాలో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం చేస్తుండేవాడు. వారి నాన్న దేశ విదేశాల ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేసి చాలా పెద్ద ఆఫీసర్గా పనిచేశారు. ఆ రకంగా ఆయన ఢిల్లీకి చేరడం, ఢిల్లీలో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చదువుకోవడం, మన తెలుగువాడుగా ఉండి ఇంత పేరు ప్రతిష్టలు కమ్యూనిస్ట్ ఉద్యమంలో పొందడం అనేటువంటిది ఆయన కృషికి, ఆయన పట్టుదలకి, ఆయన మేధాశక్తికి, ఆయన గొప్పతనానికి ఇవన్నీ నిదర్శనాలని చెప్పేసి మేము భావిస్తున్నాం.
రైట్, thank you అండి మధు గారు.